నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ సార్ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఎం లెటర్తో ఎవరి పేరు అయితే స్టార్ట్ అవుతుందో వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళకి లైఫ్లో సక్సెస్ ఎంతవరకు ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తే కలిసి వస్తుంది?
అమ్మ, ఎం అంటే కుబేర సంఖ్య, డి అన్న కుబేర సంఖ్య. ఈ రెండు లెటర్స్కి ఇరవై ఆరు అక్షరాల్లో మొత్తం అక్షరాలు ఇరవై ఆరు, ఇరవై ఆరు అంటే ఎనిమిది.
ఎనిమిది.
దీంట్లో డి అన్న ఎంఏ, ఎం అన్న ఎం అన్న ఫోరే, డి అన్న ఫోరే. ఫోర్ అనేది కాలు మీద కాలు వేసుకున్న లెటర్. నాకేంటి ఇది నా కాలే అది నా కాలే అంటాడు.
అది అట్లానే ఉంటుంది చూడ్డానికి కూడా.
చూడడానికి కూడా they are money money makers.
Okay,
Money ఎలా సంపాదించాలి తెలుసు. కొంతమంది ఎం ఎం వాళ్ళు దాన ధర్మాల్లో కూడా ముందడుగులో ఉంటారు. కొంతమంది దాన ధర్మాలు చేస్తారు, చెప్పుకోరు. సో ఫస్ట్ కంపెనీ పేర్లు అంటే మంచి మంచి కంపెనీ పేర్లు ఎంతో ఎంతో కంపెనీ పేర్లు పెట్టుకుంటే success hundred percent. It will make money. McDonald's company అంటే నేను చెప్పేది ఈ బిస్కెట్లు ఇవి, మెక్డొనాల్డ్ బ్రాందీ బిస్కెట్లు కాదు.
వండర్ఫుల్ కంపెనీ. అవును అవును. <laughs>
సో ఎంఆర్ఎఫ్ మా M R F tyres, Monaco biscuits, McDonald's, Maruti Suzuki, తర్వాత ఎంజీ హెక్టర్, తర్వాత మాంగళ్య, ఎదురుగానే ఉంది మాంగళ్య శారీస్, ముగ్ధా ముగ్ధా శారీస్, మా టీవీ, ఎంఏఏ, మెర్సిడీస్ బెంజ్, మహేంద్ర కంపెనీ ఎంతో, Microsoft, Metro, Max, Mankind, Muthoot Finance. తెచ్చి కుదవ పెట్టండి కుదవ పెట్టండి అంటుంటాడు. వాడి డబ్బులు లోటు ఉండదు. ఎమ్మోడు ఎందుకు సంపాదిస్తాడంటే మన డబ్బులు కుదవ పెట్టుకోవడము, మనకు తక్కువ ఇవ్వడము, ఎత్తుకొని పోయి ఎక్కువ డబ్బులకు మళ్ళీ కుదవ పెడతాడు వేరే వాళ్ళ దగ్గర. సో మన డబ్బుల్ని ఎంజాయ్ చేసేది ఎమ్మోడు. అండ్ మలాబార్, వీడు కొనమంటాడు, వీడేమో కుదవ పెట్టమంటాడు. మలాబార్ ఏమో గోల్డ్ కొనండి అంటాడు, ముత్తూడేమో కుదవ పెట్టమంటాడు. సో ఈవెన్ యాక్టర్స్ తీసుకుంటే బ్రహ్మాండమైన యాక్టర్స్ ఉన్నారు. మోహన్ లాల్ గారు, మమ్మూటి గారు. మమ్మూటి గారు ఒక సంవత్సరంలో కృష్ణ గారు హైయెస్ట్ అమ్మ Telugu field, nineteen movies one ఇయర్లో. నాగేశ్వరరావు గారు సిక్స్టీన్, ఎన్టీఆర్ గారు సెవెంటీన్, మమ్మూటి గారు ఒక సంవత్సరం సినిమాలు థర్టీ ఎయిట్,
Thirty eight movies.
ముప్పై ఎనిమిది. అంటే డ్యాన్స్ లీన్స్ ఎక్కువ చేయడు కదా, ఓన్లీ డైలాగ్సే కదా. ఒక ఐదు రోజులు ఆరు రోజులు ఒక సినిమా తీసేసేటట్టున్నాడు. Thirty eight movies in one year. So Mani Sharma గారు, ముఖేష్ అంబానీ గారు, డబ్బులు ఈయన ఫ్యాక్టరీ, మహేష్ బాబు గారు, ముత్తయ్య మురళీధరన్, మురళీమోహన్ గారు, సో జైబేరి జయం జయము బిజినెస్, మోహన్ బాబు గారు, మొహమ్మద్ షమి, మొహమ్మద్ సిరాజ్, మహాత్మా గాంధీ, మమతా బెనర్జీ, Mangal Pandey, Manish Pandey.
మంచి బిజినెస్ మ్యాన్.
So వీళ్ళందరూ కూడా బాగా డబ్బులో స్థిరపడిన వాళ్ళు.
డబ్బు సంపాదించిన వాళ్ళు.
They know how to make money, how to save money, how to grow money. So M stands for money management, money makers, money guides వీళ్ళు. సో ముఖేష్ అంబానీ గంటకు తొంభై కోట్లు ఎంత సంపాదిస్తున్నాడు ఆ నాలెడ్జ్ లేకపోతే?
అవును.
So highest in the in the country. So M వాళ్ళు విపరీతమైన నాలెడ్జ్, అండ్ నాలెడ్జ్ని ఎలా కరెక్ట్గా వాడాలి, ఎక్కడ జాగ్రత్త ఉండాలో తెలుసు, ఎక్కడ దెబ్బపడుతుందో తెలుసు, అక్కడికి ఎంటర్ కారు వాళ్ళు. సో అన్ని వ్యాపారాలు కూడా చేయరు వీళ్ళు, డబ్బులు వచ్చే వ్యాపారాలు smart work and they are honest in their work.
స్మార్ట్.
వర్క్లో హానెస్ట్ ఉంటేనే దేవుడు లక్ష్మీదేవి ఇచ్చేదమ్మా.
అప్పుడే సక్సెస్ వస్తుంది ఎవరికైనా.
దాన ధర్మాలు చేయడంటారు, వ్యాపారస్తుడు ఎందుకు చేయాలమ్మా? ఎమ్లో అందరూ చేయరు. ఎమ్లో థర్టీ టు థర్టీ ఫైవ్ దాన ధర్మాలు చేస్తారు, సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ మేము కష్టపడి ఇచ్చిన డబ్బులు, మేము ట్యాక్సులు కడుతున్నాము, మాకు లేకపోతే మీరు ఇస్తారా, మేము ఎందుకు ఇవ్వాలా అంటారు. ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. మహేష్ బాబు గారు మూడు నాలుగు వేల ఐదు వందల హార్ట్ ఆపరేషన్లు చేయించారు.
అవును.
ఎంత గొప్ప మనసు ఉండాలి. సో ఎం అనే వాళ్ళకి మంచి మనసు, దైవ దీవెనలు ఉన్నాయి, తొందరగా పైకి వస్తారు. వీళ్ళు వయసు పెరిగినా కూడా వయసు తక్కువ కనబడుతుంటారు because of the heart, open heart. So ఎవ్వరికి కీడు చేయరు, మోసం చేయరు, ఏదంటే మొహం మీద మాట్లాడేస్తారు, అనేస్తారు. లైక్ మోహన్ బాబు మొహం మీద అనేస్తారు, డెబ్బై పైన ఆయన ఆయన మంచిగా హెల్తీగా ఉన్నారు.
అవును.
బట్ ఏదైనా ఆయన మొహం మీద వస్తే బాగాలేదంటే బాగాలేదండి అనేస్తాడు అనమాట. మొహం మీదే ఎవరేమనుకుంటారు, యాక్టింగ్ చేయడు. సో ఎంతో మనోజ్ కూడా, మనోజ్లో ఎయిటీన్ నెంబర్ వల్ల డైవర్స్ అయింది ఆయనకి. ఆ ఎయిటీన్ నెంబర్ వల్ల బ్రదర్స్తో మనస్పర్ధలు. బేసిక్గా మనోజ్ మంచివాడు, ఎవరైనా ఏమంటారు మంచోడు సార్, హానెస్ట్, ఆ ఫేస్లో తెలిసిపోతుంది నిజాయితీ అంటారు.
అవును, అందరూ అదే అంటారు.
బట్ పేరులో బలం లేకపోవడం వల్ల అన్నదమ్ముళ్ళకి తండ్రి కొడుకులకి పడిపోయింది. సో అదృష్టం ఉండాలంటే పేరులో నెంబర్ బాగుండాలి. ఎంతో చాలామంది సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ పేరులో కానీ వైబ్రేషన్స్ మార్చుకోగలిగితే అదృష్టం. వీళ్ళు lucky number four, lucky number one, lucky number seven వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. ఎయిట్ నెంబర్తో ఇంపార్టెంట్ బిజినెస్లు డీల్స్ వద్దు. సో పీ లెటర్తో రిలేషన్ వద్దు, డి లెటర్తో రిలేషన్ వద్దు. మిగతా అన్ని లెటర్స్ కూడా వీళ్ళకి సహకరిస్తాయి, వీళ్ళు పైకి వచ్చేలా చూసుకుంటాయి. గోమేధకం వేసుకోవాలి, మోర్ దెన్ త్రీ క్యారెట్స్ సిల్వర్లో చేతిలో వేసుకోకుండా మెడలో.
గోమేధ.
అమ్మాయిలు ఏమన్నారంటే మేము అమ్మాయిలు కదా సార్ ఎడం చేతికి వేసుకుంటాం సార్, అమ్మ మీ ఇంటికి వస్తే అన్నం ఎడం చేతితో పెడతా కుడి చేతితో పెడతాం అని, కుడి చేతితోనే పెడతాను సార్, మళ్ళీ ఎడం చేతికి ఎందుకమ్మా? పవిత్రంగా ఉండాలి చెయ్యి. చెయ్యి అంటే మనం ఆ రత్నాన్ని మనం పవిత్రాన్ని ప్లేస్ ఇవ్వాలి. మాంగళ్యం మెడలో వేసుకుంటాం, కాళ్ళకి వేసుకుంటే అపవిత్రం, మెడలో వేసుకుంటే పవిత్రం. ఎడం చేతికి జాతిరత్నం రాయిలు వేసుకుంటే ఆ రాయి మనం అవమానించినట్టు. చాలా దగ్గర లేనిదేమంటే అమ్మాయిలకి ఎడం చేయి, ఎందుకంటే అమ్మాయిలు అబ్బాయిల కన్నా కొంచెం తక్కువలో ఉండాలి.
అబ్బాయిలు ఎక్కువలో ఉండాలి. మనకు అలా కాదు, మనకు అమ్మాయిలు అబ్బాయిలు సమానంగా ఉండాలి, న్యూట్రల్గా ఉండాలి.
ఈ న్యూట్రల్గా ఉండాలి.
ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదమ్మా, అందరూ బాగుంటేనే సమాజం. ఇప్పుడు ఒక అమ్మాయి ఇంట్లో ఏడుస్తుంటే ఆ ఇల్లు ఏం బాగుపడుతుంది? ఎక్కడైతే ఆడపిల్లలు ఆనందంగా ఉంటారో అక్కడ కనకవర్షం కురుస్తుంది. అమ్మాయిలు ఆనందంగా లేదు, భార్య ఆనందంగా లేదా మొగుడు డెవలప్మెంట్ ఉండదు. భార్య తెప్పించి తెప్పిస్తే ఏ మొగుడు రా వీడు తిడుతున్నాడు కొడుతున్నాడు అంటే భర్తకు మంచిది కాదు, ఆయనకి ఆయుష్ కూడా మంచిది కాదు.
అవును అవును.
సో రత్నం ఎప్పుడైనా కుడి చేతికి వేసుకోవడం లేదా మెడలో వేసుకోవడం ఉత్తమం, గోమేధికం. సో వీళ్ళు పర్టికులర్గా వీళ్ళు శుక్రవారం కానీ బేస్తవారం కానీ ఏ పని స్టార్ట్ చేసినా అద్భుతంగా ఉంటుంది. సో వీళ్ళకి లోటు ఉండదు. ఒక మంగళవారం పూట ముఖ్యమైన పనులు చేయొద్దండి, మళ్ళా మళ్ళా చేయాల్సి వస్తుంది వీళ్ళకి, వీళ్ళకి అందరికీ కాదు.
ఓకే.
నేను నేను ఎక్కువ పనులు మంగళవారమే చేసుకుంటా, ఖాళీగా ఉంటుంది. రిజిస్ట్రేషన్ మంగళవారం వెళ్ళి చేసుకుంటా, ఆడ ఐదు మంది పది మంది. బేస్తవారం పోతే ఫుల్ ఉంటారు, వంద మంది ఉంటారు, వెయిట్ చేయండి సార్ అంటారు. మంగళవారం పోతే నడుచుకుంటా పోయినామా, ఇచ్చినామా, కూర్చున్నామా, రండి సార్ సంతకం పెట్టండి సార్. ఏం సార్ అంటే మంగళవారం ఎవరు రారు సార్, మంగళవారం పది కన్నా ఉండవు, బుధవారం బేస్తవారం వంద ఉంటాయి. So I have fixed everything, all registration Tuesday only, convenience కదా టైం.
ఎస్ సార్.
సో ఎంలో ఉన్న ఉండి ఇబ్బంది పడేవాళ్ళు అర్థం చేసుకోవాలి.
అవును, పేరు బాగాలేదని అర్థం.
పేరులో అయితే ఎమ్లో అయితే బలం ఉంది, పేరులో బలం ఉందా లేదా చెక్ చేసుకోవాలి.
Yes sir.
So ఎవరైనా సరే మీ పేరు బలం తెలుసుకోవాలి, లేదా మీ వెహికల్ నంబర్ బాగుందో తెలుసుకోవాలి. సో మీ ఫుల్ నేమ్ బాగేనండి, full name, calling name, date of birth. నా personal WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine లేదా double nine five double one nine seven one nine eight, double nine five double one one nine nine seven one nine eight. మీరు వాట్సాప్ చేశాక కొంతమందికి ఫైవ్ మినిట్స్, కొంతమంది టెన్ మినిట్స్, లాస్ట్ వాడికి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల రిప్లై వస్తుంది. పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు. మీ పేరు బాగుంటే బాగలేదని వాయిస్ ఇవ్వము. ఎందుకంటే నేను చదివిన ఎంబీబీఎస్ మీద మేము ఎంతో ప్రేమతో కష్టపడి వాయిస్లు ఇస్తున్నాం. Almost six to eight hours పడుతుంది. బాగుంటే బాగుంది, బాగలేదంటే బాగలేదు. బాగలేనన్నప్పుడు దయచేసి పేరులో కరెక్షన్ చేసుకోవడానికి ట్రై చేయండి, లేట్ చేయకండి. కొంతమంది పేరు బాగాలేదంటే అవునా బాగాలేదా, మా తమ్ముడిది ఎట్టుంది, మా చెల్లి పెడుతూనే ఉంటారమ్మా. ఈ నెగిటివ్స్ ఓపెన్ చేసే కొందికి డేంజర్ ఎక్కువ. సో చాలా.
డేంజరు, చాలా టైం పడుతుంది. ఎంప్లాయీస్ అంటే కొంచెం అర్థం చేసుకుని ఒక పేరు వరకు అడిగితే బెటర్.
సో నేను ఏమంటానంటే ఒక ఒక పేరు అడగండి, బాగాలేకపోతే చేసుకోండి, డైరెక్ట్గా రాలేకపోతే ఫోన్ అపాయింట్మెంట్ తీసుకోండి, చక్కగా ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను.
అవును.
సో ఈ స్క్రీన్లో కనబడే నంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. హైదరాబాద్లో twenty eight days, one day in Kurnool, one day in Tirupati.
Yes sir.